దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఇప్పుడు యేసు ప్రభు వారి యొక్క కొండ ప్రసంగంలో ఆరో మాట నేర్చుకోబోతా ఉన్నాం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయం శుద్ధి చేసుకోవాలని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు. హృదయం శుద్ధి చేసుకోవడానికి ఏం చేయాలి? అనేక శుద్ధులు ఉన్నాయి. గృహశుద్ధి, యంత్రశుద్ధి, వాహన శుద్ధి, ఏమండి మరి అనేక రకాల దేహశుద్ధి, ఎన్నో రకాల శుద్ధులు ఉన్నాయి. ఎప్పుడు అంటే ఈ శుద్ధి చేసుకుంటాం, డస్ట్, మైల, దుమ్ము, ధూళి పట్టినప్పుడు దాన్ని శుభ్రం చేసుకుంటాం. అలాగే ఇక్కడ యేసు ప్రభు వారు దేని కొరకు మాట్లాడుతున్నారంటే హృదయం శుద్ధి చేసుకోవాలి అంటా ఉన్నారు. కనుక ఈ హృదయం ఎలా శుద్ధి చేసుకుంటాం? హృదయంలో డస్ట్ పట్టిందని ఎలా తెలుస్తుంది అంటే యేసు ప్రభు వారు ఆయన వెలుగులోకి, ఆయన వాక్యం యొక్క వెలుగులోకి వస్తే నీ హృదయం ఎంత డస్ట్ పట్టిందో తెలుస్తుంది. నీ హృదయం ఎంత మాలిన్యమైందో తెలుస్తుంది. అందుకనే ఆయన ముఖకాంతిలో నీ రహస్య పాపములు కనిపిస్తున్నాయి. అంటే ఆయన ముఖకాంతిలో మన రహస్య పాపాలు కనిపిస్తాయి. ఆయన వాక్యం అనే వెలుగులో మన రహస్య పాపాలు కనిపిస్తాయి. కనుక ఆయన వాక్యం దగ్గరికి, ఆయన సంఘంలో, ఆయన యొక్క సన్నిధిలో మనం కూర్చుంటే మన పాపాలు కనిపిస్తాయి. అప్పుడు మనం శుద్ధి చేసుకోవాలి. యేసుప్రభు వారు చెప్తున్నారు, హృదయంలో నుండి ఎన్నో అపవిత్రమైన కార్యాలు ఉన్నాయని యేసుప్రభు వారు క్లియర్గా చెప్తున్నారు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. మనిషిని హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమమును, కామవికారమును, మత్సరమును, దేవదూషణను, అహంభావమును, అవివేకము వచ్చును. ఈ చెడ్డవనియు లోపల నుండి బయలు వెళ్ళి మనుషులను అపవిత్రపరచునని ఆయన చెప్పాను. ఇన్ని అపవిత్రమైనవంతా కూడా హృదయంలో ఉందట. ఇవన్నీ కూడా హృదయంలో ఉంటే దాన్ని అది బయలు వెళ్ళి మనిషిని అపవిత్రం చేస్తుందట. దాన్ని మనం శుద్ధి చేసుకోవాలి. హృదయంలో చెడు ఆలోచనలు, మంచి ఆలోచనలు పుడుతూనే ఉంటాయి. కానీ చెడ్డ ఆలోచనలు ఎక్కువగా పుడుతూ ఉంటాయి. ఆ చెడ్డ ఆలోచనలన్నీ కూడా మనలో నుంచి తీసివేసుకొని మన హృదయాన్ని ఎప్పుడూ శుద్ధి చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు శుద్ధి ఎలా చేసుకుంటామంటే దేవుని వాక్యం అనే గ్రంథం చదువుతూ ఉండాలి, ప్రార్థన చేస్తూ ఉండాలి, సన్నిధికి వస్తూ ఉండాలి, దేవుని మాటలు వింటూ ఉండాలి, సహవాసంలో ఉండాలి. అలాగా మనం ఉంటూ దేవునిలో నడుస్తూ, దేవుని భక్తిలో విశ్వాసంలో నడిస్తే మన హృదయం ఎప్పుడూ శుద్ధి చేసుకుంటూ ఉంటాం. అంతేకాదు, ఈ దేహం కూడా పరిశుద్ధంగా చేసుకుంటూ ఉంటాం. ఈ దేహం శుద్ధిగా చేసుకుంటేనే ప్రభువారు మనలో ఉంటారు. నేను మీలోని, మీరు నాలోనే ఉండాలంటే, ప్రభువారు నాలో ఉండాలంటే నాలో పవిత్రత, పరిశుద్ధత ఉండాలి. పవిత్రత, పరిశుద్ధత ఉంటేనే ప్రభువారు మనలో ఉంటారు. కనుక దేహం చెడిపోయినా మనస్సు చూస్తాడు, ఆత్మ చూస్తాడు కదా దేవుడు అనుకుంటే పొరపాటు. దేవుడు నీ యొక్క దేహాన్ని ఆలయంగా కోరుకుంటున్నాడు. నీ దేహమే దేవుని ఆలయం. కనుక దేవుని ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు నిన్ను పాడు చేస్తానని వాక్యంలో ఉంది. కనుక దేవుని యొక్క సన్నిధిలో అనేక మాటలు ఉన్నాయి. కానీ ఈ యొక్క హృదయ శుద్ధి కొరకు, హృదయం చాలా మోసమైనదని, మోసకరమైనదని, మన హృదయాన్ని గ్రహించగలిగిన వాడు ఎవడని, కనుక హృదయం లోతు నీళ్ళ వంటిదని, హృదయంలో దురాలోచనలు చెడాలోచనలు లోతు నీళ్ళ పుడుతూ ఉంటాయని ఎన్నో మాటలు హృదయం కొరకు ఉన్నాయి బైబిల్లో. కనుక హృదయంలో పరిశుద్ధత, పవిత్రత, హృదయాన్ని మాలిన్యం అంటకుండా చూసుకుంటూ ఉండాలి. అది ఎప్పుడు ఎలా అంటే ప్రార్థన ద్వారా, సన్నిధిలో, దేవుని వాక్యంలో మనం ఉంటే హృదయాన్ని శుద్ధి చేసుకుంటూ ఉంటాం. హృదయంలో ఎంత కంపు పెట్టుకొని దేవుని ఆరాధన చేస్తే దేవుడు అంగీకరించడు. కనుక విరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టమైన బలి. కనుక హృదయం దేవునిలో విరగాలి, నలగాలి. ఎప్పుడు విరుగుతూ నలుగుతుంది? నీ తప్పును తెలుసుకున్నప్పుడు హృదయం విరుగుతుంది, నలుగుతుంది. నీ తప్పును తెలుసుకొని ప్రాయశ్చిత్తపడాలి. దేవుని సన్నిధికి వచ్చి కన్నీరు కార్చాలి. హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. హృదయంలో ఎన్నో పాపాలు మూట కట్టుకుంటూ ఉంటాయి. కనుక హృదయంలో పాపం ఎలా పోగు చే పోగు చేసుకుంటుందంటే చూసే చూపు బట్టి, వినే వినికిడి బట్టి, స్పర్శ బట్టి హృదయంలో పాపం పోగవుతుంది. యేసుప్రభు వారు చెప్తున్నారు కదా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తే నీ హృదయంలో అప్పుడే నువ్వు విచారం చేస్తున్నావు. కనుక ఈ చూపు బట్టి హృదయంలో ఏం కలుగుతుంది? వ్యభిచారం కలుగుతూ ఉంది, హృదయం మాలిన్యం అయిపోతూ ఉంది. కనుక చూపు కరెక్ట్గా ఉంటే హృదయం పరిశుద్ధంగా ఉంటుంది. వినికిడి కరెక్ట్గా ఉంటే హృదయం పరిశుద్ధంగా ఉంటుంది. జీవన విధానం కరెక్ట్గా ఉంటే మన బ్రతుకు పరిశుద్ధంగా ఉంటుంది. కనుక మనం చాలా జాగ్రత్తగా దేవుని విషయాలు తెలుసుకోవాలి. మీకు సామాన్యమైన రీతిలో, అర్థమైన రీతిలో దేవుని ప్రసంగాలు చెప్తా ఉన్నాను. కనుక హృదయం శుద్ధి చేసుకోవడం నేర్చుకోవాలి. హృదయం శుద్ధి చేసుకోవడం నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. అలా ప్రయత్నించి దేవునిలో నడిస్తే మీరు ధన్యులు, మీరు దేవుణ్ణి చూస్తారు. ఈ లోకంలో దేవుళ్ళు, దేవతలు అనేవి అనేవి చాలా ఉన్నాయి, కానీ అవి ఫోటోల ద్వారా చూస్తూ ఉంటారు. కానీ నిజ దేవుణ్ణి చూడాలి అంటే హృదయం శుద్ధి చేసుకోవాలి. హృదయం శుద్ధి చేసుకుంటే పరలోకమందున్న సృష్టికర్త అయిన దేవుడు యేసు ప్రభు వారు మనకు కనిపిస్తారట. ఏ మానవుడు ఎప్పుడు దేవుని చూచి ఉండలేదు కదా, చూసిన వాడు బతుకులేడు కదా. అటువంటిది యేసు ప్రభు వారు చెప్తున్నారు, హృదయం శుద్ధిగా చేసుకుంటే నువ్వు చూడగలుగుతావు దేవుణ్ణి అని యేసు ప్రభు వారు చెప్తున్నారు. కనుక హృదయం శుద్ధి చేసుకుంటే పరమాత్మను చూడగలుగుతామంట. హృదయం ఎప్పుడు శుద్ధి అవుతుంది? నీలో ఉన్న పాపం అంతా కూడా తీసివేసుకుంటూ ఉండాలి. అలా తీసివేసుకుంటూ ఉన్నప్పుడు హృదయం శుద్ధి అవుతూ ఉంటుంది. అలాగే పాప ఒప్పుకోలు ప్రార్థన గంటల తరబడి చేయాలి, అరగంట తరబడి చేయాలి. ఏదో ఒకసారి చెప్పేసి ప్రభు నన్ను క్షమించంటే కాదు. ఒక అరగంట, పావు గంట ఒక ప్రా పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేస్తూ ఉంటే నీ హృదయం శుద్ధి అవుతూ ఉంటుంది. అప్పుడు మనోనేత్రాలతో దేవుణ్ణి చూడగలుగుతావు. లేదంటే పాపాలు ఒప్పుకోకుండా ప్రార్థన చేస్తే నీ యుగ సంబంధమైన దేవత నీ మనోనేత్రాలు గుడితనం కలుగజేస్తుంది, నువ్వు దేవుణ్ణి చూడలేవు.
దేవుడు చెప్పినట్టు హృదయం శుద్ధి చేసుకొని మనం జీవిస్తే దేవునిలో గొప్ప మేలు ఉపకారాలు పొందుకుంటాం, దేవుణ్ణే చూడగలుగుతాం. ఈరోజు నేను ఎన్నోసార్లు ప్రభువారిని నేను చూడగలిగాను. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తూ ఉంటుంటే దేవునిలో ఎన్నో మార్లు దేవుణ్ణి చూడగలిగాను. ఆయన స్వరం కూడా వినగలిగాను, ఆయనతో ప్రార్థన చేయగలిగాను. ఇది చాలామందికి వెర్రి మాటలుగా ఉంటాయి, అది అనుభవించే వారికి తెలుస్తుంది. కనుక దేవుని కొరకు చెప్పేవాళ్ళు ఎప్పుడు కూడా చిన్న చూపు చూడకండి. దేవునిలో మీరు కూడా ఎన్నో మేలు ఉపకారాలు పొందాలని ప్రభుకి ప్రార్థన చేస్తున్నాను. దేవుడి మాటలను దీవించును గాక. నా పేరు Antony. నా పరిచర్యకి ప్రోత్సహించండి. నా ఫోన్పే నెంబర్, నా cell number, WhatsApp number eight one seven double nine double five four five eight, eight one seven double nine double five four five eight. మీకు ప్రేరేపణ ఇస్తే ఈ పరిచర్యని ప్రోత్సహించండి. మాకు చిన్న సంఘం, ఈ సంఘంలో అనేక పరిచర్యలు జరుగుతూ ఉంది. మరి దానికి దేవుడు మీకు ప్రేరేపిస్తే ప్రో మీరు గుప్పులు విప్పండి. దేవుడు తన ప్రజలకు ఇస్తే, తన సేవకుడికి ఇస్తే గొప్పగా మిమ్మల్ని ఇస్తాడు. ఇదే సత్యం. దేవుడి మాటలను దీవించునుగాక. దయగల దేవ, కృపగల తండ్రి, ఈ వాక్యమైన ప్రతి ఒక్కరిలో గొప్ప అద్భుతాలు సూచక్రియలు చేయండి. విన్న వాక్యం వృధాగా పోకుండా అందరిలో నూరంతులు వెయ్యంతులు ఫలింపు దయచేయండి. ప్రభా, వాక్యం వృధాగా పోదు, ఎప్పుడైనా అది కార్యం చేస్తుంది కనుక ఆ గొప్ప అద్భుతాలు సూచక్రియలు యూట్యూబ్ ద్వారా అనేక మంది చూస్తున్న వారి హృదయాన్ని తెరిచి అందరిని దీవించి అందరి రక్షణ అందరిని కాపాడండి. ప్రభా, ఈ పరిచర్యని ప్రోత్సహించే మనసు ప్రతి ఒక్కరికి కలుగజేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you thank you.